జై రామానుజ. అస్మద్గురుభ్యో నమః. అందరికీ దాసోహాలండి. రామానుజ అష్టోత్తర శతనామావళిలో 76వ నామం గురించి తెలుసుకుంటున్నాం. ఓం పవిత్రీకృత భూభాగాయ నమః అనేది నామం. ఈ సమస్త భూభాగమును పవిత్రము గావించిన శ్రీ రామానుజుల వారికి ప్రణామములు. శ్రీ రామానుజులు ఆదిశేషుని అంశతో ఈ భూమిపై అవతరించి శ్రీమన్నారాయణుని ఆజ్ఞగా శ్రీ వైష్ణవ భక్తి సామ్రాజ్యమును విస్తరింపచేయుటచే ఈ భూమి అంతా కూడా పవిత్రమైంది. శ్రీ నమ్మాళ్వార్లు తమ దివ్య ప్రబంధము తిరువాయిమోజిలో భవిష్యత్తులో శ్రీ రామానుజులు అవతరించగలరని పొలిగ పొలిగ కండోం కండోం అను పాసురాలతో శ్రీ వైష్ణవ గోష్ఠి అభివృద్ధి చూశాము చూశాము అని సూచించిరి. అంటే రామానుజుల వారు అవతరించక ముందే నమ్మాళ్వార్లు రామానుజుల వారు వైష్ణవ భక్తి ప్రచారం చేస్తారని, ఆ శ్రీమన్నారాయణుని యొక్క వైభవాన్ని ప్రకాశింపచేస్తారని, వారు వీరు లేకుండా అందరికీ కూడా శ్రీమన్నారాయణ తత్వాన్ని తెలియజేస్తారని తెలియజేశారు. అంటే సూచించారు నమ్మాళ్వారు. అంతటి మహామహిమతో ఈ భూమి అంతటిని పవిత్రము చేసిన రామానుజుల వారికి ప్రణామములు. జై రామానుజ.